పలుకుచున్నాను. దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ఇక్కడ దేవుడు యెహోషువతో మాట్లాడటం చూస్తున్నాం. దేవుడు మాట్లాడతాడు. నమ్ముతున్నారా? దేవుడు తన స్వరం ద్వారా మాట్లాడతాడు, వ్రాయబడిన వాక్యము ద్వారా మాట్లాడతారు, పరిశుద్ధాత్ముని ద్వారా మాట్లాడతాడు, దైవ సేవకుల బోధ ద్వారా మాట్లాడతాడు, మనస్సాక్షి ద్వారా మాట్లాడతాడు. పలు విధాల పలు సమయాలలో ఆయన చిత్తానుసారంగా ఆయన మెల్లని స్వరాన్ని మనకి వినిపింపజేయాలని, ఆయన చిత్తాన్ని మనం ఎరుగునట్లుగా చేయాలని ఆయన మనల్ని వెంటాడుతూనే ఉన్నాడు. ఎవరైతే ఆయన మాట విని వణుకుతారో, ఎవరైతే ఆయన చిత్తాన్ని ఎరగాలని ఆశిస్తారో, ఎవరైతే ఆయనకు సమర్పించుకుంటారో, ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడుతారో వారు మాత్రమే ఆయన యొక్క చిత్తాన్ని ఎరగలుగుతారు, ఆయన స్వరాన్ని వినగలుగుతారు.